పల్నాడు జిల్లా ఎన్టీఆర్ భరోసా సామాజిక పింఛన్ల పంపిణీ ప్రారంభం. అమరావతి మండలం లేమల్లె లబ్ధిదారుకు స్వయంగా పింఛన్ అందజేసిన ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్. ఈ సందర్భంగా పింఛన్ లబ్ధిదారుల ఇంటికి వెళ్లి పింఛన్ అందజేసి వారితో మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో 3 నెలలు పింఛన్ మరియు అదనంగా 1000 రూపాయలు కలిపి మొత్తం 7000 రూపాయలు అందజేయడం జరిగింది. ఇచ్చిన హామీ ప్రకారం 3000 రూపాయల నుంచి 4000 రూపాయల వరకు ఒకేసారి పింఛన్ ఇవ్వటం జరుగుతుందని లబ్ధిదారులకు తెలియజేసి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేశారు.
సైడ్ ఉండండి కొంచెం సార్, కొంచెం సైడ్ ఉండండి సార్. Sir sir.
ఎప్పుడైనా వాళ్ళకి తెచ్చింది ఎవరు?
ప్రతి నెల 6,000 వస్తుంది. ఇప్పుడు ఇంతకు ముందు వచ్చింది ఎంత?
వాళ్ళకి తెమ్మంటే ఎలా వెళ్దామా?
అంతకు ముందు ఇప్పుడు డబుల్ ఇస్తున్నారు కదా ప్రతి నెల ఇలా 6,000 వస్తుంది.
ఇచ్చారు ఇచ్చారు మేస్త్రి.
మీకేంటి ఎలా హ్యాపీగా ఉందా, సంతోషంగా? మరి చెప్పట్లేదు కానీ.
చెప్పు.
<laughs>